అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు కార్తీక మాసంలో వచ్చిన ఏకాదశి చాలా పవిత్రమైన రోజు. ఈ రోజున హరిహరులను ఇద్దరిను పూజించినప్పుడు వైకుంఠం మరియు కైలాసం ప్రాప్తిస్తుంది. ఇక మనసులో ఆ విష్ణుమూర్తిని శివయ్యని మనసులో నిలుపుకొని ఈ కథను వినడం ఆరంభిద్దామా? ఏకాదశి వ్రత మహత్యం కథ విందాం. సగరుడు తొంభై తొమ్మిది అశ్వమేధ యాగాలు చేశాడు. ఇతనికి ఇద్దరు భార్యలు. మొదటి భార్య కుమారుడు అసమంజసుడు. అసమంజసుడు కుమారుడు అంశువంతుడు. కుమారుడు కలిగిన తర్వాత అడవికి వెళ్ళి తపస్సు చేస్తానని చెప్పాడు అసమంజసుడు. సగరుడు అందుకు అంగీకరించలేదు. అందుకని ఆడుకుంటున్న పిల్లలను నదిలో వేసేశాడు. దానికి నగర బహిష్కరణ శిక్ష అనేది వేస్తాడు సగరుడు. నదిలో వేసిన పిల్లలను తిరిగి అప్పగించి తల్లిదండ్రులకి నమస్కారం చేసి నగరం వదిలి తపస్సు చేయడానికి ఆనందంగా వెళ్ళిపోయాడు అసమంజసుడు. సగరుడు రెండో భార్యకు అరవై వేల మంది సంతానం. సగరుడు ఇర తొంభై తొమ్మిది అశ్వమేధ యాగాలు చేశాడు కదా, వందోసారి యాగం చేయాలని యాగశ్వం వదిలాడు. యాగశ్వం వెంట అరవై వేల మంది నడిచారు. వంద అశ్వమేధ యాగాలు చేసిన వారికి ఇంద్ర పదవి వస్తుందట. కాబట్టి తన పదవి పోయి సగరుడు ఇంద్రుడు అవుతాడని ఇంద్రుడు యాగశ్వం మాయం చేసి తపస్సులో ఉన్న కపిలముని ఆశ్రమంలో కట్టేశాడు. స్వయంభువు మనువు శతరూపాల కుమారుడే ఆ కపిలుడు. ఇతను విష్ణువంశతో జన్మించేవాడే. యాగశ్వం మాయమైపోయింది. దాన్ని వెతుక్కుంటూ భూమండలమంతా వెతికారు. కనిపించకపోయేసరికి భూమిని తవ్వుకుంటూ పాతాళానికి వెళ్ళి ఆశ్రమంలో యాగశ్వం చూశారు. అప్పుడు కపిలుడు దొంగ అని కత్తులు తీశాడు. ఈ కలకలానికి కపిలుడు కళ్ళు తెరవటం, వారంతా భస్మం అవటం ఏకకాలంలో జరిగిపోయాయి. కుమారులు ఎంత కాలమైనా రాకపోవడంతో మనుముడై అంశుమంతుడిని వెతకటానికి పంపాడు. భూమండలమంతా వెతికినా పినతండ్రులు జాడ తెలియకపోవడం, పాతాళం వెళ్ళి కపిలముని ఆశ్రమంలో అరవై వేల బూడిద కుప్పలను చూసి అవి పినతండ్రులువేనని గ్రహించాడు. మహర్షి పాదాలపై పడి ప్రార్థించాడు. తపస్సు చేస్తున్న నన్ను చంపబోయినందున ఇలా జరిగింది. గంగా ప్రవాహం మాత్రమే వారిని తరింపచేస్తుంది. లేకపోతే పాపం చేసినందుకు నరకానికి పోయి పిశాచి జన్మలు ఎత్తి అల్లాడిపోతారు అని చెప్పి అశ్వం తీసుకుని వెళ్ళమన్నాడు. అశ్వం తాతకు ఇచ్చి తపస్సు చేయటానికి హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేస్తూ చనిపోయాడు.
అంశుమంతుని కుమారుడు దిలీపుడు ఇలాగే చనిపోయాడు. ఇతని కుమారుడు భగీరథుడు. బ్రహ్మ గురించి తపస్సు చేసి గంగా పాతాళం రావాలి అని కోరుకుంటాడు. గంగకే తపస్సు చేయి, నీ కోరిక తీరుతుంది అని చెప్పగా ఆయన గంగ గురించి తపస్సు చేశాడు. స్వర్గం నుండి దూకితే ఆ వేగం భరించలేరు, శివుణ్ణి మెప్పించు అంది గంగ. శివుని గురించి తపస్సు చేయడం ప్రారంభించారు. శివుడు అంగీకారాన్ని తెలిపాడు. భూమిపైకి వస్తున్న గంగమ్మను శివుడు తన జటాజూటంలో బంధించినాడు. భగీరథుడు వేకో వేడుకోగా ఒక పాయను వదిలాడు. అది దూకుతూ గంగోత్రిలో దూకి భూలోకంలో బిందు అనే సరస్సులో పడి ఐదు పాయలుగా ఏడు నదులుగా మారింది. సీత, సుచక్షువు, సింధువు తూర్పు వైపుకు, హలిని, నళిని, పావని పడమర వైపుకు పయనించాయి. అలకనంద, మందాకిని పాతాళం వైపు భగీరథుడి వెంట పయనించింది. ఇలా వస్తున్న హృషికేశ్ పరిసర మార్గంలో హోమం చేయటానికి సన్నాహాలు చేస్తున్న జహ్నుముని ఆశ్రమం మునిగిపోయింది. ఆయన ఔపోసన పట్టుకొని ఆ నీళ్లు తాగేశారు. అంతవరకు వస్తున్న గంగ హోరు ఆగేసరికి వెనుతిరిగి చూస్తారు. గంగ అస్సలు కనిపించలేదు. భగీరథుడికి ఆయనను ప్రార్థించాడు. ఈ జలం నేను తాగాను, మళ్ళా నోటి నుండి వదిలితే అది ఎంగిలి కదా అని కుడి చెవిలో నుంచి వదిలాడు. ఇలా గంగ జాహ్నవి అయింది. అక్కడి నుండి సముద్రాన్ని తాకి పాతాళం వైపు పయనించింది గంగ. కపిల మహర్షి ఆశ్రమం చేరి ఆ బూడిద రాసులపై చేరి ఆ అరవై వేల మంది మోక్షం ప్రసాదించినది గంగ. కపిలుడు భగీరథునికి గంగలో స్నానం చేయడం వల్ల పాపం పోతుంది అనగా భగీరథుడు గంగలో స్నానం చేస్తాడు. ఈ గంగా తరంగాలే నీ కీర్తి కూడా శాశ్వతం అవుతాయి అంటాడు బ్రహ్మ. నీ పేరుతో గంగా భగీరథి అని పిలువబడుతుంది అని కూడా వరమిస్తాడు. భగీరథుడు కుమారుడు నాభాగుడు, ఈయన కుమారుడు అంబరీషుడు. వైరాగ్యం గొప్పది అని భావించి అంబరీషుడు తన రాజ్యం, అస్త్రశాస్త్రాలు, శరీరం అన్నీ నారాయణువే అని ఆయనకు సమర్పించాడు. అందుకే శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రాన్ని అంబరీషుడి రక్షణకు నియమించారు. ఇంతకు ప్రతి ఏకాదశి పర్వదినం ఆహారం, నీరు ఏమీ తినుకోకుండా హరినామస్మరణతో రోజంతా గడిపేవాడు. ద్వాదశి నాడు భోజనాలు పెట్టి భూరిదానాలు విరివిగా చేసేవాడు. ఒక కార్తీక మాసంలో ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు భోజనం చేయటానికి సంసిద్ధుడైన సమయంలో దూర్వాసనుడు వచ్చినాడు. భోజనాలకు రమ్మంటే నదికి పోయి స్నానం చేసి వస్తానని నదికి వెళ్ళి ఎంతసేపటికి రాలేదు. ద్వాదశి గడియలు ముగిసిపోతున్నాయి. అప్పుడు పండితుల సలహాతో జలం అంటే నీళ్లు తాగితే ఉపవాస ఫలం దొరుకుతుంది, అతిథిని గౌరవించిన వారవుతారు అనగా కాసన్ని నీళ్లు తాగుచుండగా వచ్చిన దూర్వాసునికి అమితమైన కోపం వచ్చి, ఓరి త్రాష్టుడా, అతిథిని అవమానిస్తావా, నిన్ను నాశనం చేస్తాను అని తిట్టబోతుంటే నారాయణ అని స్మరించాడు అంబరీషుడు. నీవు చేపవై పుట్టు, తాబేలుగా పుట్టు, సింహంగా పుట్టు, మానవుడివై అడవుల్లో తిరుగు, కలికివై పుట్టు అంటూ శాపనార్థాలు పెడుతూ జట తీసి నేలకేసి కొట్టగా కృత్య అనే రాక్షసుడు వచ్చాడు. అంబరీషుడిలో ప్రవేశించిన నారాయణుడు అలాగే అన్నాడు. ఇంతలో కృత్య అంబరీషుణ్ణి చంపడానికి రాగా సుదర్శన చక్రం కృత్యను ముక్కల ముక్కలుగా నరికేసింది. తర్వాత దుర్వాసుని వెంటపడింది. ఆయన పరిగెత్తుతూ వెళ్ళి ఇంద్రుణ్ణి శరణు వేడాడు. ఆయన వల్ల కాదన్నాడు. ఆయన తర్వాత యముడు, అగ్నిని, భూతి, కుబేరుడు, వరుణుడు ఇలా వాయువులను శరణు కోరినారు. వారు సాయం చేయలేమని చెప్పగా బ్రహ్మ వద్దకు వెళ్ళి శరణు కోరుతారు. చక్రాయుధం ఆపే శక్తి నాకు లేదు అని బ్రహ్మ చెప్పగా తర్వాత ఈశ్వరుడి దగ్గరకు కూడా వెళ్తారు. నిన్ను రక్షించగలవాడు నారాయణుడు మాత్రమే, వెళ్ళి ఆయననే వేడుకో అంటాడు శివుడు. అంబరీషుడు పరిగెత్తుకుంటూ నారాయణుడి వద్దకు వెళ్ళాడు. అంబరీషుని బాధ్యత నేనే సుదర్శన్ని ఇచ్చినాను కాబట్టి అంబరీషుడు శరణు కోరు అని పంపి తిరిగి అంబరీషుడి దగ్గరికి పంపిస్తాడు నారాయణుడు. అలా సుదర్శన బారి నుండి పరుగులు తీస్తూ అంబరీషుని దగ్గరకు వచ్చేసరికి మరుసటి సంవత్సరం కార్తీక ద్వాదశి వచ్చేసింది. అంబరీష కాపాడు అని పాదాల మీద పడబోతుంటే అతనిని లేవదీసే సుదర్శన, ఈ దుర్వాసుని వదిలేయి, లేదా ముందు నన్ను చంపి ఆయన పైకి వెళ్ళు అనగానే సుదర్శనుడు అంబరీషుణ్ణి వదిలేశాడు. భోజనాలు చేసి వెళ్ళండి అని పిలిచినా తినకుండా వెళ్తున్న అతనిని బలవంతంగా కూర్చోపెట్టి తాను కూర్చున్నాడు అంబరీషుడు. దూర్వాసనుడు అంబరీషుణ్ణి పది కాలాల పాటు పచ్చగా ఉండు అని దీవించి వెళ్ళిపోతాడు. అంబరీషుని కుమారుడు సింధుద్వీపుడు. ఇతని కుమారుడు ఐతాయుడు. ఇతని కుమారుడు ఋతుపర్ణుడు కూడా. ఇతను గొప్ప మంత్రశక్తులు గలవాడు. ఇతను ఆకాశంలో నక్షత్రాలు లెక్కించగలడు. చెట్లు ఆకులు లెప్పి లెక్కిస్తాడు. నలచక్రవర్తి కష్టాల్లో సాయం చేశాడు. ఋతుపర్ణుడి కుమారుడు కల్మాషపాదుడు. కల్మాషపాదుడు ఒకసారి వేటకు వెళ్ళి ఓ రాక్షసుని చంపేశాడు. దీంతో పగబట్టిన ఆ రాక్షసుడు కుమారుడు వంట బ్రాహ్మణిగా కల్మాషపాదునికి ఇంట్లో చేరాడు. ఒకసారి కల్మాషపాదుడి ఇంట్లో శ్రద్ధకర్మ వశిష్ఠుడి భోక్తగా పిలిచాడు. ఆ కాలంలో శ్రౌద్ధకర్మకు విధిగా మాంసం వండిపెట్టే ఆచారం కూడా ఉంది. ఈ రోజుల్లో గారెలు, పాయసం పెడుతున్నారు. ఈ రెండు కలిస్తే అది మాంసంతో సమానమట. వంట మనిషిగా ఉన్న రాక్షసుడితో ఇతర ఆహార పదార్థాలతో పాటు మేక మాంసం సిద్ధం చేయమన్నాడు. ఆ రాక్షసుడు ఒక మనిషిని చంపి కూర చేశాడు. భోక్తగా వచ్చి వశిష్ఠుడు అది మానుష్య మాంసం అని గ్రహించి కమండలంలో నీరు తీసుకొని నువ్వు రాక్షసుడిగా మారిపో అని శపించేస్తాడు. వెంటనే కల్మాషపాదుడు చేతిలో నీళ్లు తీసుకొని ప్రతి శాపం ఇవ్వబోయి మరలా మానుకొని ఆ నీళ్లు ఎక్కడ పడితే అక్కడ నాశనం జరుగుతుంది అని తన పాదాన తన పాదాలపై చల్లుకున్నాడు. దాంతో అతని పాదాలు నల్లగా మాడిపోయాయి. పాదాలు నల్లగా మారడంతో ఇతని కల్మాషపాదుడు అనే పేరు కూడా వచ్చింది. తన దివ్య దృష్టితో కల్మాషపాదుడు ఏ తప్పు చేయలేదని తెలుసుకొని, నేను నా శాపాన్ని రద్దు చేయలేను, కానీ మార్చగలను. నీవు పగలంతా రాజుగా, రాత్రి రాక్షసుడుగా ఉండు. నా శాపం రాత్రి మాత్రమే నీకు వర్తిస్తుంది. ఈ విషయం మన మధ్యే ఉండాలి అని చెప్తాడు వశిష్ఠుడు. ఆనాటి నుండి చీకటి పడేసరికి అడవిలోకి వెళ్ళేవాడు. వశిష్ఠుడు యజ్ఞం చేసి కల్మాషపాదుడుకు నిజక నిజరూపం ఉండే వరం కూడా పొందుతాడు. కల్మాషపాదుడు కుమారుడు సర్వకల్పుడు. ఈయన కుమారుడు అనరగ్నుడు. ఇతనికి అందమైన కుమార్తె ఉంది. ఆమె పేరు పద్మ. ఆమెకు స్వయంవరం ఏర్పాటు చేస్తారు. ఆ రాజ్య సరిహద్దుల్లో అడవిలో పిప్పలాదుడు అనే ఋషి కూడా ఉన్నారు. ఆయన చాలా వృద్ధులు. ఒకరోజు గంధర్వ దంపతులను చూసి పిప్పలాదుడు తనకి కూడా ఒక భార్య కావాలని ఆశపడతాడు. ఈ విషయం తెలిసిన సన్నిహితులు రాజుగారి కుమార్తెను పెళ్లి చేసుకోమంటారు. రాజకుమారి స్వయం రెండు రోజులుందనగా పిప్పలాదుడు రాజదర్శనానికి వెళ్ళగా రాజు ఆర్ఘ్యపాద్యాలు ఇచ్చి, మహాత్మా, నీకు ఏం కావాలి అని రాజు అడగగా, ఏడాదిగా ఇస్తావా, ఏదడిగినా ఇస్తావా అని అడిగాడు పిప్పలాదుడు. తప్పకుండా ఇస్తాను అంటాడు రాజుగారు. నాకు మీ అమ్మాయితో వివాహం కావాలి అని చెప్తాడు పిప్పలాదుడు. మాట తెప్పలేక తన కుమార్తెనిచ్చి వివాహం చేశారు. తను చేసిన పనికి బాధపడి పెద్ద కొడుకుకు రాజ్యం అప్పగించారు. భార్యతో సహా అడవుల్లోకి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతాడు అనరగ్నుడు. ముసలి భర్తను సేవిస్తూ ఉంది పద్మ. ఆమె నర్మదా నది తీరానికి నీళ్లకు వెళ్ళింది. ఆమెను చూసి ధర్మదేవత ఓ అందమైన యువకునిగా మారి, ఆ ముసలి భర్త వల్ల నీకు ఆనందం ఉండదు, నాతో వచ్చేసేయ్, ఎక్కడికెళ్ళినా వెళ్ళి సంతోషంగా ఉందాం అంటాడు. ఆమె కోపంతో నీవు నాశనమవుగాక అని శపించేసరికి, అమ్మా, నేను ధర్మదేవతను, నిన్ను పరీక్షించాలనే ఇలా చేశాను, నన్ను క్షమించు అని అంటుంది ధర్మదేవత. ధర్మదేవత, నీవు నశిస్తే లోకం కూడా నశిస్తుంది. అందుకని నా శాపాన్ని నేను సవరిస్తున్నాను. కృతయుగంలో ధర్మం నాలుగు పాదాల మీద, త్రేతాయుగం మూడు పాదాల మీద, ద్వాపరయుగంలో రెండు పాదాల మీద, కలియుగం కలియుగంలో ధర్మం ఒక్క ఒంటి కాలు మీద నిలబడి ఉంటుంది అని శాపాన్ని సవరించి పద్మ శాపాన్ని సవరిస్తుంది. నీవు నాశనం అవడం వల్ల జరిగే అనర్థం భూమాత తట్టుకోలేకపోతుంది. అందుకే కాలు పట్టుకోవడం మేలు కదా అంది. అమ్మా, నేను నీకొక మాట ఇస్తున్నాను. పిప్పలాదుడు నవయువకుడై లక్ష సంవత్సరాలు మీరు ఆనందంగా ఉంటారు. ఇక నేనెవరిని పరీక్షించను అని వరం ఇచ్చింది ధర్మదేవత. నవ యువకుడైన భర్తతో పద్మ ఆనందంగా గడపసాగింది. ఈ విషయం తెలిసిన అనరగ్నుడు ఆనందంగా ఇంటికి వచ్చాడు. అనరగ్నుడు కుమారుడు అనర్ణ్యుడు అనరణ్యుడు, పెద్ద కొడుకు నిక్నుడు. ఇతనికి ఇద్దరు కుమారులు, అనమిత్రుడు అలాగే రఘువు. కుమారులు దిలీపుడు. ఇతని సంతానం లేదు. ఆ దిగులుతో నిస్థానంగా ఉండేవారు. ఒకరోజు కులగురువు వశిష్ఠుడికి తనకు సంతాన భాగ్యం కలిగించమని వేడుకుంటాడు. వశిష్ఠుడు తన దివ్య దృష్టితో జరిగింది విషయం తెలుసుకుని, రాజా, మీ దంపతులు ఒకసారి స్వర్గలోకం వెళ్ళి వస్తున్నారు. దారిలో కామధేనువు ఎదురైనది. దానికి నమస్కారం చేయలేదు. మీరు మీరు భార్యతో మాట్లాడుతూ ఆ ఫలితమే సంతానం లేకపోవడం వల్ల కారణం. ఆ కామధేనువు సంతానమైన నందిని నా వద్ద ఉంది. నెల రోజులు మీ దంపతులు బ్రహ్మచర్యం పాటించాలి, దానికి సేవ చేయాలి అని చెప్తాడు. మరుసటి రోజు ఉదయం ఆశ్రమం చేరుకున్నారు. ఉదయాన్నే నందిని పరిసరాలను శుభ్రం చేశారు. దూడకు పాలు తాగించి నందిని స్నానం చేయించారు. రాణి పసుపు కుంకుమ రాసి గడ్డి తినిపించారు. తర్వాత గోవు వెంట సాయంత్ర క్షమమై మర్చిపోయి మైమర్చిపోయాడు దిలీపుడు. ఇంతలో నందిని కీకారణ్యంలోకి ప్రవేశించింది. దిలీపుడు వెంపడించాడు. ఉన్నట్లుండి సింహం ఒకటి నందినిపై దూకింది. దిలీపుడు బాణం వదిలేద్దాం దానం బాణం వేద్దామని చేతిని పైకెత్తబోయాడు. అంతే, చేయి అంటుకుపోయి అంటుకుపోయి రానేలేదు. అప్పుడు సింహం మానవ భాషలో ఇలా అంది, నేను మా గురువు శాపం వల్ల ఇలా సింహంగా మారిపోయాను. నేనొక గంధర్వుడిని. ఈ వనంలో ఇక్కడి నుండి చుట్టూ ఒక కిలోమీటర్ దూరంలో వరకు ఏ శక్తి పనిచేయదు. కాబట్టి నీవు నన్ను ఏమీ చేయలేవు అంటూ గోవుని తినబోయింది. ఇది మా గురువుగారి ఆవు, దీనిని వదిలేయి, నన్ను ఆహంగా ఆహారంగా స్వీకరించు అంటాడు దిలీపుడు. నీవు మహారాజువు, నీవు బతికితే వారసుడు పుడతాడు, ప్రజలను చక్కగా పాలించగలవు అంది సింహం. నేను గురువుకు ఇచ్చిన మాట తప్పి బతకలేను, నన్ను తిను అని కళ్ళు మూసుకుంటాడు.
వచ్చా కళ్ళు తెరువు అంది నందిని. దిలీపుడు కళ్ళు తెరవగానే, ఇదంతా నా మాయ, నిన్ను పరీక్షించడానికే ఇలా చేశాను. ఆశ్రమానికి వెళ్ళి నా పాలు తీర్థంగా స్వీకరించండి, మహాపరాక్రమవంతుడైన కుమారుడు జన్మిస్తాడు అని దిలీపుడు ఆశీర్వదిస్తుంది. దిలీపుడు ఆశ్రమానికి వచ్చి నందినికి చేయవలసిన నిత్యకృత్యాలు చేసి కాసన్ని పాలు తీర్థంగా స్వీకరిస్తారు ఆ దంపతులు. ఉదయం రాజభవనానికి రాగానే కొంతకాలానికి దిలీపుడుకు కుమారుడు పుట్టాడు. ఆయనే రఘుమహారాజు. దిలీపుడు అశ్వమేధయాగం చేయాలని యాగశ్వం వదిలాడు. దానికి రఘువు వెంబడించింది. ఇంద్రుడు అదృశ్య రూపంలో యాగశ్వం తీసుకుని వెళ్ళిపోతుండగా యాగశ్వం గురించి వెతుకుతూ వెతుకుతూ కామధేను కనిపించింది. దానిని తన యాగాశ్వం గురించి అడిగాడు రఘువు. నా పంచకంతో కళ్ళు తుడుచుకో, అశ్వం కనిపిస్తుంది అనగానే ఆ పని చేయగానే అశ్వం దొంగిలించిపోతున్న ఇంద్రుణ్ణి చూసి వెంబడించి యాగశ్వం వదలమన్నాడు. ఇంద్రుడు వజ్రాయుధంతో వజ్రాయుధంతో కొట్టాడు. ఆ దెబ్బకు కాసేపు స్పృహ కోల్పోయాడు. మరలా లేచి గుర్రం కావాలని వెంటబడితే నా వజ్రాయుధం ఏమీ చేయకుండా వదిలేసింది. గరుడు తర్వాత అది వదిలేసిన నిన్నే ఇక మనం స్నేహితులం, కానీ గుర్రం ఇవ్వలేను అని చెప్తాడు. ఈ విషయం తెలుసుకున్న దిలీపుడు కొడుకుకు రాజ్యం అప్పగించి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతాడు. రఘుమహారాజు ప్రజలను కన్నబిడ్డల వలె పరిపాలింపజేశాడు. ఆయన విశ్వజిత్ అనే యజ్ఞం చేసి దానధర్మాలు చేసి కట్టు బట్టలతో మిగిలిపోయాడు. ఆ యజ్ఞంలో ఆయనకు దివ్యరథ కవచం, కోదండ అమ్ముల పొది పొదిలో ఎప్పుడూ ఉండేలా నాలుగు బాణాలు లభించాయి. పరతత్తుడు అనే ముని ఉచితంగా విద్యాబుద్ధులు నేర్పుతూ ఆహారం అందిస్తూ ఉండేవాడు. ఆయన శిష్యుడు కౌత్సుడు గురుదక్షిణ ఏం కావాలి అని చెప్పండి అని అడగగా గురువు వద్దని వాదిస్తున్నా కోరుకోమని ఒత్తిడి చేయడంతో పద్నాలుగు కోట్ల నాణ్యాలు కావాలని అడుగుతాడు. గురువు అలాంటి పరిస్థితుల్లో ఆ రాజు దగ్గర సాయం కోసం వచ్చిన బ్రాహ్మణ యువకుడు రఘువు మట్టి పాత్రలో నీరు తెచ్చి పాదాలు కడగడంతో పరిస్థితి తెలిసి వెళ్ళబోయాడు. ఏం కోరి వచ్చినావు చెప్పకుండా వెళ్తున్నావేంటి అంటాడు రాజు. నాకు మా గురువుగారికి గురుదక్షిణ ఇవ్వాలని పద్నాలుగు కోట్ల నాణ్యాలు కావాలి అనగానే ఈరోజు విశ్రాంతి తీసుకోండి అని చెప్తాడు రాజు. ఉదయం కుబేరుడు పైన దండయాత్రకు వెళ్ళాలని నిర్ణయించుకుంటాడు. ఈ విషయం నారదుడి ద్వారా కుబేరుడు తెలుసుకొని రాత్రికి రాత్రి రెట్టింపు ధనం వర్షం రఘువుల కోశాగారంలో కుబేరుడు కురిపిస్తాడు. ఆ ధనమంతా నీకోసం వచ్చింది అంతా తీసుకో అంటాడు రఘువు. నాకు కావలసిన దానికన్నా ఒక్క నాణ్యం కూడా వద్దు అంటాడు కౌత్సుడు. చివరకు ఈ పంచాయతీ గురువు దగ్గరికి చేరింది. మహారాజా, నాకు ఏ ధనం అవసరం లేదు, ఉచితంగా చదువు చెప్పడం నా లక్ష్యం. ఎన్నోసార్లు దక్షిణ వద్దని చెప్పినా బలవంతం పెట్టేసరికి తేలే తేలేదేది లేదని అంత ధనం కావాలని కావాలనే చెప్పాను. దీన్ని రాజ్యం కోసమే ఖర్చు పెట్టండి అని చెప్తాడు గురువు. ఇతని కాలంలో కరువు కాటకాలు లేవు. ఈయన కుమారుడు అజుడు. ఈ కుమారుడు దీర్ఘబాహుడు. ఈయన కుమారుడు అజబాలుడు. ఈయన కుమారుడు దశరథుడు. దశరథుని కుమార్తె శాంత. ఈమెను బాల్యంలో అంగమహారాజు దత్తత ఇస్తాడు. తర్వాత పద్నాలుగు వేల సంవత్సరాలు పిల్లలేక దశరథునికి శాంత భర్త ఋష్యశృంగుడు అల్లుడు. ఋష్యశృంగుని ద్వారా పుత్రకామేష్టి జరిపించి రామలక్ష్మణ భరత శత్రుఘ్నులను సంతానంగా పొందుతాడు దశరథుడు. భృగువంశంలో పుట్టిన వాల్మీకి కిరాతకులతో స్నేహం చేసి కిరాతకుడిగా మారిపోయాడు. మరలా మంచివానిగా మారి బ్రహ్మ ఆదేశానుసారం రామాయణం రాస్తాడు. లవకుశులను దత్తం దత్తత తీసుకొని కొడుకు అతిథి, ఇతని కుమారుడు నిషధుడు, ఇతని కుమారుడు నలమహారాజు, ఇతని కుమారుడు నకుడు, ఇతని కుమారుడు పుండరీకుడు. ఇతని ఇతనికి వీరుడు క్షేమధన్యుడు కుమారులుగా కూడా ఉంటాడు. వీరుడు కుమారుడు దేవకుడు, ఇతని కుమారుడు అంగరీషుడు, ఇతని కుమారుడు సహ సహస్రాక్షుడు. ఈ వంశం వాడే శతాయువు. వరుణుడు ఇతని గద బహు మౌనంగా ఇచ్చి నిరాయుధులుగా వాడితే నీ అంతం చూస్తుంది అని కూడా చెప్తాడు. భారత యుద్ధంలో దుర్యోధనుని వైపు చేరి సారథి కృష్ణునిపై ఆ గద ప్రయోగం చేసేసరికి వెంటనే అర్జుని ప్రయోగించి రెండు బాణాలతో రెండు చేతుల్లో పోయాయి. తిరిగి వచ్చి గద దెబ్బలతో చనిపోతాడు.